విద్యార్థులు చదువుతో పాటు తమ యొక్క నైపుణ్యం పెంపొందించే విధంగా విపణి కార్యక్రమం నిర్వహిస్తున్నట్టు government women's degree college Sangareddy principal doctor Arunabai తెలిపారు. సంగారెడ్డి పట్టణంలో గల government women's degree college Sangareddy principal doctor Arunabai ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా government women's degree college principal doctor Arunabai మాట్లాడుతూ, విపణి అనే కార్యక్రమం నిర్వహించడం వల్ల విద్యార్థులకు చదువుతో పాటు వ్యాపార రంగంలో ముందుకు రాణించే విధంగా ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమం క- vice principal Kasturi, I Q A C coordinator Varalakshmi, convener Navya, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
స్టాల్స్లో ఆర్గనైజర్స్ ఉండండి. ప్రిన్సిపల్ మేడం ఉన్నారు ఇక్కడ, కోఆర్డినేటర్ నవ్య మేడం ఉన్నారు. అదర్ లెక్చరర్స్ అంతా different stalls. Good morning dear staff.
Welcome madam once again. Thank you ma'am.
Class కొట్టండి అమ్మా అమ్మాయిలు.
Thank you all.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, మేడం వాయిస్ తీసుకుంటారు. మేడం ఒక వాయిస్.
D J.
ఆ?
ఈ కాలేజ్ మాత్రం బాగా గుర్తుకొస్తా ఉన్నా.
ఐస్ క్రీమ్స్
నాక్ అప్పుడు కానీ ఇవన్నీ కూడా టూ నాక్స్ చేశాను ఇక్కడ. రావడం రావడమే ఫస్ట్ నాక్, తర్వాత సెకండ్ నాక్.
పులిహోర అండ్ టమాటా చట్నీ అవసరం. మా పిల్లలని కాదు, వీళ్ళు మంచి వ్యాపారవేత్తలుగా రాణిస్తారు. టేస్టీ, క్వాలిటీ అన్నీ సమానంగా సరిపోయింది.
తీసుకున్నా, మళ్ళీ తీసుకున్నా.
కొన్ని
అడ్డం వస్తుంది.
हमारे लिए ये प्रोग्राम रखे, बहुत खुशी हो रही और बॉयज़ गर्ल्स बोल के नहीं, गर्ल्स भी आगे बढ़ रहे बोल के मार्केट में आने के लिए ये प्रोग्राम रखे और हमको मालूम होता बिजनेस के बारे में। और हम B A first year, English medium, Hatnore से।
इधर से आते थे అట్లా వస్తాయి పెట్టినందుకు ప్రోగ్రామ్ మేడం కలెక్ట్ చేసిన.
ఇయర్ చదువుకుంటున్నాను. ఈరోజు మా కాలేజ్లో ప్రోగ్రామ్ విపణి. విపణి అంటే ఏంటి అంటే మేము ఫ్యూచర్లో ఏంటి, ఎలా చేయాలి అంటే బిజినెస్ అన్నమాట. ఇప్పుడు బిజినెస్ ఏంటి అని అంటే ఇప్పుడు బిజినెస్ పెట్ పెట్టగానే మనకు ఒక సమ్ టైమ్స్ లాస్ వస్తుంది, సమ్ టైమ్స్ ప్రాఫిట్ వస్తుంది. అదేదో మేము ఫ్యూచర్లో డైరెక్ట్ పెట్టాలనుకున్నప్పుడు ఇప్పటి నుంచే పెట్టుకుంటే, ఇప్పుడు మేము ఇలా స్టాల్స్ పెట్టుకోవడం వల్ల మాకు ప్రాఫిట్ వచ్చిందా, లాస్ వచ్చిందా, ఎలా ఎలా సేల్ చేస్తే ఎలా ప్రాఫిట్ వస్తుంది, ఎలా లాస్ వస్తుంది అని చెప్పేసి ఇక్కడ నుంచే చేసుకుంటే ఫ్యూచర్లో బాగుంటుంది అని చెప్పేసి ఓన్లీ ఎడ్యుకేషన్తో పా ఎడ్యుకేషనే కాకుండా మా కాలేజ్లో విపణి అంటే ఫ్యూచర్లో ఏంటి అని చెప్పేసి మా ప్రిన్సిపల్ మేడం కూడా విపణి ప్రోగ్రామ్స్ ఇలా కండక్ట్ చేసి మమ్మల్ని బాగా ఎంకరేజ్ చేస్తూ ఉంటుంది.
Staff, lecturers.
Principal మేడంతో పాటు లెక్చరర్స్ కూడా ఫుల్ సపోర్ట్ చేసి, అంటే not only education, ఎడ్యుకేషన్తో పాటు ఫ్యూచర్ స్కిల్స్ ఏంటి అని చెప్పేసి కూడా బాగా ఎంకరేజ్ చేస్తారు. ఉమెన్స్ I mean women's కాలేజ్లో చదువుకుంటున్నందుకు నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఎందుకనంటే అన్ని అన్ని రంగాలలో ఏంటి అంటే బాయ్సే కాదు, బాయ్స్తో పాటు ఈక్వల్గా ఉమెన్స్ కాలేజ్ అని కూడా చెప్పదలుచుకున్నాను. Thank you.
Two thousand fourteen batch B Com computers. Navya madam వల్ల మేము ఇప్పుడు తన సపోర్ట్ వల్ల జాబ్ కూడా చేసుకుంటున్నాము. మేము విపణి వల్ల ప్రీవియస్ కూడా బాగా పెట్టాము. ఈసారి కూడా నేను కూడా డైరెక్ట్గా పార్టిసిపేట్ చేసి మేడం సపోర్ట్ వల్ల శారీ సెంటర్ అనేది ఓపెన్ చేసి రన్ చేసుకుంటున్నాను.
మన పాఠ్యభాగంలో పాఠ్యాంశంలో భాగంగా ఈ విక్రయించడం కామర్స్ వాణిజ్య శాస్త్రంలో వాణిజ్య శాస్త్రంలో పాఠాలు చెప్ వినే విధంగా ఈ విక్రయశాలని ఇక్కడ ఈరోజు మేము ఏర్పాటు చేసుకున్నాము. అదే ఇంగ్లీష్లో food festival. Food festival nothing but only food festival. Handicrafts కానివ్వండి, మంచి మంచి ఫన్ అండ్ గేమ్స్ కానివ్వండి, వంట చేస్తూ అమ్మడం కానివ్వండి, లేకపోతే మన హోల్సేల్లోంచి తక్కువ రేటుకి కొనుక్కొని వచ్చి ఇక్కడ కొంచెం లాభానికి అమ్మడం కానీ, ఇవన్నీ మనము వ్యాపార వాణిజ్య శాస్త్రంలో వ్యాపార శాస్త్రంలో మెళుకువల్ని ఎలా వాళ్ళకి బోధిస్తూ ఈరోజు కార్యక్రమాన్ని నిర్వహించి అందులో మేము ప్రాక్టికల్గా అవి చేసి చూపిస్తాం. మా లెక్చరర్సు ప్రతి ఒక్క స్టాల్ని దగ్గర ఉంటూ వాళ్ళకి ఎలా వ్యాపారం చేసుకోవాలి, ఎలా వాళ్ళు ఈ డిగ్రీ తర్వాత వాళ్ళు ప్రతి ఒక్కరికి గవర్నమెంట్ జాబ్ కానివ్వండి, ప్రైవేట్ జాబ్ కానివ్వండి, చేయాల్సిన ఆ, ఇది ఉండదు, అంటే ఆ కెపాసిటీ ఉండదు. కొంతమంది ఇంట్లోనే ఉంటారు, కొంతమంది పెళ్ళిళ్ళు చేసుకొని వెళ్ళిపోతూ ఉంటారు. అమ్మాయిలకి ఇది సూటబుల్ అనమాట. ఇంటి నుండే ఇంట్లో కొంచెం ఆ, ఎలాంటివి పిండి వంటలు కానివ్వండి, చేతి వృత్తులు కానివ్వండి, ఇవన్నీ ఆ, మ్, ఆ, ఈ ఆ, కొన్ని భర్త మీద వాళ్ళు డిపెండ్ అవ్వకుండా వాళ్ళ స్వత స్వతం ఆ, స్వతహాగా సంపాదించుకొని, మనసు నిండా సంపాదించి, చేతి నిండా సంపాదించుకొని మనసు నిండా ఖర్చు పెట్టుకోవడానికి ఇదొక మంచి మార్గం అని నేను ఆ, భావిస్తున్నాను. ఇందులో భాగంగానే ఇంకా మేము సర్టిఫికెట్ కోర్సులు పెడుతున్నాము. ఇంకోటి ఏంటంటే ఇక్కడ మాకు ఉర్దూ మీడియం ఉంది. ఉర్దూ మీడియం గురించి మీకు తెలుసు కాబట్టి ఉర్దూలో ఉర్దూ మీడియం అమ్మాయిలు చదువు తర్వాత వాళ్ళు బయట వెళ్ళి ఎలాంటి పనులు కానివ్వండి, ఆ, బయటకు వెళ్ళేవి చేయరు కాబట్టి వాళ్ళకి ఇంట్లోనూ ఉంటూ ఆ, సంపాదించుకోవడానికి వాళ్ళకి సర్టిఫికేట్ కోర్సుల రూపంలో మెహందీ డిజైన్లు, ఆ బ్యూటీషియన్ కోర్సులు, ఇవి కూడా మేము సర్టిఫికేట్ కోర్సులు స్టార్ట్ చేస్తాము, ఆ, చేస్తున్నాము కూడా. ఈ ఇయర్ కూడా మేము ఆ, స్టార్ట్ చేస్తాము. ఇది కూడా చాలా లాభదాయకరమైన పని. అలాగే సెల్ ఫోన్ రిపేర్ కానివ్వండి, ఇవన్నీ ఆ, ఉంటాయి, ఇంట్లో ఉంటూ చేసుకునేవి. ఈ ఇలాంటివన్నీ మెళకువలు నేర్పించి ఫ్యూచర్లో మా స్టూడెంట్స్ వ్యాపార రంగంలో మంచి మంచి ఆ, వ్యాపారవేత్తలుగా తీర్చి తీర్చిదిద్దాలని ఇక్కడి నుంచే ఫౌండేషన్ మేము వేస్తున్నాము. ఈ ప్రోగ్రాం సంగారెడ్డిలోనే గొప్ప ఒక మొట్టమొదటి స్థానాన్ని సంపాదించుకుంది. ఉన్న ఒక్క ఒక్కగానొక్క ఉమెన్స్ డిగ్రీ కళాశాల మా ఉమెన్స్ డిగ్రీ కళాశాల సంగారెడ్డి అని నేను గర్వంగా చెప్తున్నాను. దీనికి సహకరించిన నా స్టాఫ్ అందరికీ నేను కంగ్రాచులేట్ చేస్తున్నాను. అలాగే స్టూడెంట్స్ కూడా ఆ, వాళ్ళు చాలా ఇంట్రెస్ట్గా మేము చేస్తాం, మేము ఇది చేస్తాం, మేము అది చేస్తామని షేర్ చేస్తున్నాను. ఈ సక్సెస్ కి మూల కారణం స్టూడెంట్స్ అండ్ స్టాఫ్. వాళ్ళందరికీ ప్రిన్సిపాల్ తరఫున నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.